Siddipet జిల్లా గజ్వెల్ నియోజకవర్గం కోమిటిబండ గ్రామంలో TRS పార్టీ అభ్యర్థి శేఖర్ పటేల్ సర్పంచ్ ఎన్నిక సందర్భంగా మాట్లాడుతూ గ్రామ ప్రజల ఆశీస్సులతో సర్పంచ్గా పోటీ చేసినాను, గతంలో గ్రామ సర్పంచ్గా చేసిన అనుభవం ఉందని అన్నారు. మహిళా సంఘాల గ్రూపులను చేయించానని, గతంలో త్రాగునీటి సమస్య తీర్చానని, సీసీ రోడ్లు, లక్ష్మీ నరసింహ దేవాలయం, ఎస్సీ కాలనీ పోచమ్మ దేవాలయం ఫంక్షన్ హాల్ నిర్మించానని, నాకు సర్పంచ్ ఐదు సంవత్సరాలు చేసిన అనుభవం ఉంది. ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తానని, మీరు నాకు ఓటు వేస్తే నేను మీకు అందుబాటులో మీకు సమస్యలు పరిష్కరిస్తానని తెలిపారు.
మా యొక్క గ్రామంలోని అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, గ్రామ పెద్దలకు మరియు యువకులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను గతంలో సర్పంచ్గా పనిచేశాను. ఏమేమి పనులు చేశానో మీ కళ్ళ ముంగట ఉన్నాను. నేను ఎప్పుడు మీకు అండగా ఉంటాను. ఒక చిన్న ఏ పని పడినా, ఒక చిన్న పిల్లగాడు పిలిచినా కూడా, పెద్ద పెద్దవాళ్ళు పిలిచినా, ఒక ముసలామె పిలిచినా కూడా, ఒక వన్ జీరో ఎయిట్ ఏ మాదిరిగా ఏ మాదిరిగా అయితే ఉంటుందో ఆ మాదిరిగా నేను మీ గ్రామంలో సేవ చేసుకుంటూ ఉంటాను. సో అవతలి వర్గం వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు వాళ్ళు చుట్టం చూపు లేకుండా వస్తుంటారు, పోతుంటారు. కాబట్టి వాళ్ళను మీరు వాళ్ళకు ఓటేస్తే మీరు ఊరు మోసపోతుంది, నాకు ఓటేస్తే ఊరు బాగుపడుతుంది. ఎందుకంటే నేను ఐదేళ్ళ పదవి కాలంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశాము. మన గ్రామంలో ఫంక్షన్ హాల్ లేకుండే ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అట్లాగే ఆరు గ్రామాలకు సంబంధించిన రైతు వేదిక చేపట్టడం జరిగింది. ఎన్నో పెన్షన్లు దాదాపుగా నేను వచ్చిన సమయం ఐదేళ్ల ముందు పీరియడ్లో వంద పెన్షన్లు ఉంటే నేను వచ్చిన తర్వాత యాభై పెన్షన్లు పెట్టడం జరిగింది. సుమారుగా నూట యాభై పెన్షన్లు ఐదేళ్ల కాలంలోనే యాభై పెన్షన్లు పెంచడం జరిగింది. అది కావాలని నేను పట్టుబట్టి మా ఊర్లో బీద వాళ్ళు ఉన్నారు, కంపల్సరీ పెన్షన్లు కావాలని చెప్పేసి నేను పెన్షన్ పెట్టించడం జరిగింది. ఇప్పుడు కూడా నా యొక్క గుర్తు, ఇప్పుడు కొత్త గుర్తుకు వచ్చింది కత్తెర గుర్తు. ఈ యొక్క కత్తెర గుర్తు పైన ఓటు వేసి, మీరు ఓటు వేసినప్పుడు కూడా ఇట్లా పొడుగులో ఓటు వేసి పేపర్ ఇట్లా అడ్డం మలిచి, సారీ పొడుగు మలిచి అడ్డం మలిచి బాక్స్లో వేయాలి. ఎందుకంటే నా మీద అభిమానం ఉండి మీరు ఇట్లా అడ్డం మలిచి వేస్తే మటుకు ఓటు ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి నేను ఎప్పటికి ఒక వన్ జీరో ఎయిట్ మాదిరిగా మీకు అందుబాటులో ఉంటాను. ఊర్లో ఉన్న వ్యక్తిని ఎంచుకోండి. మన గ్రామ అభివృద్ధికి మీరు నాకు ఓటు వేసి సహాయపడండి. నేను ఎల్లకాలం మీకు రుణపడి ఉంటానని ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
నా పేరు మల్లయ్య. మేము మొదలము సర్పంచ్ ఇంతకుముందు శేఖర్ చేసిండు, ఇప్పుడు కూడా చేస్తే బాగుంటుంది. ఆయన చాలా ఊరికి అభివృద్ధి చేసిండు. ఎందుకంటే ప్రతి మనిషి పిలిస్తే వస్తాడు ఆయన. చిన్న పిల్లగాడు పిలిచినా ఇంటికి వచ్చి ఏ సమస్య ఉన్నా తీర్చిపోతాడు. ఆయన గురించి ఇప్పుడు అదే వ్యక్తి మీద మళ్ళీ కావాలనుకుంటున్నాం. అది.
మళ్ళా జాగా కూడా ఉంది. జాగా లేకపోతే ఆ ఫంక్షన్ కట్టించిండు. నాలుగు ఎకరాల జాగా ఉంది. ఏ మన కరివోళ్ళకున్నా లేకున్నా ఇల్లు కట్టిస్తా చేస్తాను కట్టుకున్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ రెండో వార్డుగా నేను ఆయన పరంగా రెండో వార్డులో నిలబడ్డా. మంచి పనులు చేస్తాడు మా పటేలు. ఫంక్షన్ హాల్ కట్టించిండు, ఫంక్షన్ హాల్ తువ్వ తీస్తాడు ఆల్రెడీ. అది ఏంది ఆడ కళ్ళాలు, ఓట్ల కళ్ళాలు అన్నీ కోసం రెడీ ఉన్నాడు. ఊళ్ళో ఇంకా అభివృద్ధి చేయాలని నరసింహస్వామి గుడి కట్టించిండు, ఎస్సీలకు పోచమ్మ గుడి కట్టించిండు, మా ముదిరాజులకు పెద్దమ్మ గుడి కట్టిస్తాను అన్నీ హామీ ఇచ్చిండు, దూరం కట్టిస్తాను, అన్ని మంచి పనులు చేస్తాడు. ఒక్క పది రూపాయలు గిట్ట తినడు మా సర్పంచ్.
ఆ మాట మాత్రం చెప్పు.
పది రూపాయలు పెడతాడు కానీ తినడు. ఇప్పటికైతే మంచి పేరు ఉంది, మళ్ళీ ఆయన్నే రావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
రూపాయి బిల్ల పెట్టని రూపాయి బిల్ల తినడు ఏదేమన్నా సరే కానీ.
రెండో వార్డు నెంబర్ సాకల్ సంఘం ఈశ్వర్ నా పేరు.
మా సర్పంచ్ శేఖర్ పటేల్ మంచిగా చేసిండు. అందుబాటులో మాకు ఏ పనికంటే ఆ పనికి వచ్చిండు. మళ్ళీ ఫంక్షన్ కాడ కూడా ఇంత జాగ ఇప్పించిండు. నాలుగు ఎకరాలు ఉంది. ఎవరికంటే వాళ్ళకు జా ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాకు ఇచ్చిండు, హామీ ఇచ్చిండు. మేము ఆయన మాత్రం మర్వం, పక్కా కలుస్తాం. నరసింహస్వామి గుడి గుడి కట్టించిండు, పోయమ్మ తల్లి గుడి గుడి ఇచ్చిండు, ఆడ మసమ్మ తల్లి కట్టించిండు. నేను నమ్మకం ఉంది.